Betting apps కేసులో విచారణకు రంగం సిద్ధమైంది. రేపటి నుంచి ముమ్మరంగా విచారణ సాగనుంది. హైకోర్టు ఆదేశాల మేరకు మార్చి 24న నటి శ్యామల, 25న విష్ణుప్రియ, రీతుల విచారణ జరగనుంది. betting app promotion చేసిన 11 మందిపై పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసు నమోదు కాగా ఇప్పటి వరకు టేస్టీ తేజ, కానిస్టేబుల్ కిరణ్, విష్ణుప్రియ, రీతు చౌదరిని పోలీసులు విచారించారు. వీరితో పాటు సన్నీ, అజయ్, సుధీర్ కూడా ఎప్పుడైనా విచారణకు హాజరయ్యే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే హర్షసాయి, ఇమ్రాన్ ఇంకా పోలీసులకు అందుబాటులోకి రాలేదని సమాచారం. అటు మియాపూర్ కేసులో మొదట బెట్టింగ్ యాప్స్ నిర్వాహకులు, మధ్యవర్తులను విచారించే అవకాశం ఉన్నట్లు సమాచారం. సినీ సెలబ్రిటీలు, స్టార్ క్రికెటర్లు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు వీళ్లకున్న గుర్తింపుతో ప్రజలను విపరీతంగా ఆకట్టుకోగలరు. ఎంతగా అంటే వాళ్ళు ఏది చెప్పినా ఏం చేసినా కరెక్ట్ అనుకునేంత. అలాగని ప్రజలు అమాయకులు కాదు, కానీ ఎంతటి విజ్ఞానవంతులైన ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే సత్తా వాళ్ళకు ఉంటుంది. ఇది అదనంగా తీసుకున్న బెట్టింగ్ యాప్ నిర్వాహకులు వాళ్ళతో ప్రమోషన్లు చేయిస్తున్నారు. ఇదంతా పక్కన పెడితే వాళ్ళని నమ్మి బెట్టింగ్ యాప్ల్లో డబ్బులు పెట్టి నష్టపోయిన వాళ్ళు అప్పుల పాలయ్యారు. మన తెలంగాణ రాష్ట్రంలోని ఒక్క సంవత్సరంలో 100 కోట్లకు పైగా నష్టపోయినట్టు అంచనా. ఆ అప్పులు తెచ్చలేక ఇంట్లో వాళ్ళకు చెప్పుకోలేక మానసిక వేదంతో ఆత్మహత్య యత్నాలు చేస్తున్నారు కొందరు. ఇప్పటికే ఒక్క హైదరాబాద్ లోని దాదాపు 10 మంది హత్య చేసుకున్నట్టు పోలీసులు చెప్తున్నారు.